హాయ్ అండి, నేను చెప్పే ఇన్ఫర్మేషన్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మరి నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పి please like, share and subscribe. ఇప్పుడు అసలు విషయానికి వచ్చేద్దామా? బిగ్ బాస్ హౌస్లో Nikhil అనేది చాలా ఎమోషనల్ అయ్యాడు తన లవ్ స్టోరీ చెప్పి. యాక్చువల్లీ తను చెప్పిన విధానంలో తను బాధపడుతున్న విధానం చూస్తే చాలా ఇదిగా అనిపించింది. తన చాలా ఎమోషనల్ అవుతున్నాడు. తను రియల్గా తను ఎవరినైతే చెప్తున్నాడో అంటే మనకు తెలిసిన విషయమే kavya గురించి చెప్తున్నాడు అని చెప్పేసి చాలా చెప్పాడు. 1 2 3 3 ఏ విధంగా అయినా సరేను అంటే ఇప్పుడు నేను రియల్గా 6 years నుంచి కావ్యతో తను ఉన్న విధానం అయితే రియల్ అని చెప్పి తను ఆల్రెడీ కావ్యని వైఫ్ కింద ఒప్పుకున్నట్టు, పేరైతే చెప్పలేదు, మనకు తెలిసిందే కదండి. అందుకని చెప్పి నేను తన పేరు అనేది మెన్షన్ చేస్తున్నాను. చాలా ఎమోషనల్ అయితే అయ్యాడు. యాక్చువల్లీ నాకు తెలిసిన ప్రకారం ఏమనిపిస్తుందంటే పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అయిన తర్వాత ఏదో కొంచెం సమ్ ఇష్యూ అయితే వచ్చినట్టుంది. ఆ ఇష్యూ వలన ఏంటంటే Nikhil చెప్పాడు కదా, ఆ సమయంలో నేను సైలెంట్గా ఉన్నాను, ఎందుకంటే తనకు కొంచెం స్పేస్ ఇద్దామని చెప్పేసి. అంటే పూర్తిగా బ్రేకప్ కాకుండా బ్రేకప్ అయిన విధంగా ఏంటంటే ఆ సమయంలో తనని కొంచెంసేపు అలా వదిలేస్తే తర్వాత బాగానే ఉంటుందని చెప్పి తను అనుకున్నాడు. కానీ అదేంటంటే ఇంకొక విధంగా అయింది. తను కూడా చాలా తప్పు చేశానని చెప్తున్నాడు కదా. ఈసారి బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిన తర్వాత ఏంటంటే కావాలంటే తనకి సారీ చెప్తానని, కావాలంటే కొట్టించుకుంటానని చెప్పేసి చాలా ఇదిగా చెప్పాడు. తను ఏడుస్తూ చెప్పిన విధానం చూస్తే ఎవరి మనసైనా కరిగిపోతుంది కదా. కానీ యాక్చువల్లీ ఏమైందంటే kavya పోస్ట్ పెట్టింది, ఇమీడియట్గా పోస్ట్ పెట్టింది. ఏం పెట్టిందంటే తను, కొంతమంది మాస్క్లో ఉంటారు, ఆ మాస్క్ తీసేస్తేనే అసలు రియల్ కలర్స్ అనేవి తెలుస్తాయి అని చెప్పేసి. మరి ఈ విధంగా పెట్టడంతో నిఖిల్ని తను అసలు ఇప్పటికీ అంటే పూర్తిగా బ్రేకప్ చేసుకుని ఉన్నదా, లేకపోతే తన ఇష్టం ఇంకా ఉన్నదా లేదా అనేది మనకైతే అస్సలు అర్థం అనేది కావటం లేదు. కానీ యాక్చువల్లీ ఏంటంటే తనతో ఎందుకంటే హౌస్లోని ఈ సోనియా వీళ్ళతో, సోనియా ఏంటి బయట వచ్చి ఇంటర్వ్యూస్ అది ఇచ్చినప్పుడు కూడా తను చెప్పడం ఏమైందనంటే వాళ్ళిద్దరికీ బ్రేకప్ అయిపోయిందన్న విషయమే చెప్పింది. కానీ అసలు నిజంగానే బ్రేకప్ అయిపోయిందా? ఒక విషయం నాకు కూడా అర్థం కావట్లేదు. ఏంటంటే Nikhil సోనియాతో ప్రవర్తించిన తీరు, తర్వాత ఇప్పుడు యష్మితో ప్రవర్తిస్తున్న తీరు చూస్తుంటుంటే ఇప్పుడు కావేరి నిజంగానే తను ఆ విధంగా ఎమోషనల్ అయి ఉన్నాడా, లేకపోతే ఓన్లీ బిగ్ బాస్లో కొంచెం కంటెంట్ క్రియేట్ చేద్దామని చెప్పేసి సోనియాతో ఆ విధంగా ప్రవర్తించడం, తర్వాత యష్మితో ఈ విధంగా ఉండడము. ఎందుకంటే ఈ విషయంలో ఎందుకంటే యష్మి ఏమైనా అంటున్నప్పుడు Nikhil కొంచెం బ్లష్ అవ్వడము అది ఇది ఉన్నది కదా. అసలు మరి ఊరకనే తను స్ట్రాటజీ అప్లై చేసి ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడా? అటువంటప్పుడు యష్మి తను ఇష్టాన్ని తెలుపుతున్నప్పుడు నిజంగా క్లియర్గా చెప్పచ్చు కదా, నాకు బయట kavya అనేది ఉన్నది, అందుకని చెప్పేసి నేను నీతో రిలేషన్లోనికి రాలేను అని చెప్పేసి స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పేస్తే ఇక్కడ కూడా తను పెద్ద హీరో అయ్యేవాడు కదా. ఎంత రాయల్ అంటే రియల్గా ఉన్నాడు అని చెప్పేసి ప్రజలకు కూడా తెలిసేది కదా, kavya కూడా విషయం అర్థమయ్యేది కదా. ఓకే, ఇప్పటికి కూడా తను ఉన్నాడు కనుక అని చెప్పేసి తను ఇవన్నీ చూసిన తర్వాత తనకు కూడా అనిపించవచ్చు కదా, ఎందుకంటే రియల్ తను నిజమైన వాడు, నిజమైన ఇది kavya అంటే ఇష్టపడుతున్నాడు అని అన్నప్పుడు యాక్చువల్గా యష్మి తన్ని ప్రపోజ్ చేస్తున్నప్పుడు ఒకసారి అంటుంది, నేను నీ వెనక పడుతున్నట్టుంది, నువ్వు నన్ను ఇష్టపడుతున్నావా లేదా అని చెప్పేసి కూడా తను క్లియర్గా అడుగుతుంది. తర్వాత ప్రేరణ వీళ్ళందరూ కొంచెం అవుతున్నారు కదా, అటువంటప్పుడు తన రియాలిటీ ఏంటని చెప్పేసి, లేదు నేను ఇటువంటి వాటన్నిటికీ దూరము, నేను నాకు ఆల్రెడీ బయట ఉన్నారు అని చెప్పేసి రియల్గా చెప్పేస్తే అయ్యేది కదా. అప్పుడు kavya కూడా ఇంప్రెషన్ అనేది పెరిగేది కదా. ఓకే, తను ఇవన్నీ చూసిన తర్వాత తనకు కూడా కొంచెం మైండ్ అనేది కొంచెం డైవర్ట్ అనేది అవుతుంది ఎవరికైనా. ఇది నా ఉద్దేశం మాత్రమేనండి, మరి మీ ఉద్దేశం ఏంటో మీరు నాకు కామెంట్ చేసి మాత్రం చెప్పండి. కానీ తను ఆ విధంగా పోస్ట్ పెట్టడంతో ఏంటంటే తను అంటే పాజిటివ్గా లేదు అన్నట్టే మనకి అనిపిస్తుంది. కానీ మనం అందరం అసలు రియల్గా ఏమైంది అనేది తెలియదు. తెలిసి తెలియని ప్రకారం ఏమవుతుందంటే పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అయిన తరువాత Nikhil అనేది సైలెంట్గా ఉండి కొంచెం స్పేస్ ఇద్దామనుకొని చేయడంతో ఏదో సంథింగ్ అయ్యింది, మనకి ఏంటనేది కరెక్ట్గా అనేది తెలియదు. కానీ మనం మాత్రం కోరుకుందాము, బిగ్ బాస్ హౌస్ నుంచి Nikhil బయటకు వచ్చిన తర్వాత kavyani కలిసి వాళ్ళలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ దొరికి వాళ్ళిద్దరూ ఒకటి అవ్వాలని చెప్పేసి. మరి మీరేమనుకుంటున్నారు? అందరూ ఇదే కదా విష్ చేస్తారా? ఒకవేళ నేను చెప్పినది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please like, share and subscribe. Bye bye.